తొందరగా తలకాయలను లోపటేయాలి. లేకపోతే అసలు గొర్రెల కుర్మలకు రక్తం ఉడకట్లేదా, చీము లేదా, నెత్తురు లేదా? ఆరు వేల యాభై కోట్లు మన డబ్బులు మింగితే అడిగే దిక్కు లేదు.
ప్రశ్నించేవాడు లేడు ఇంతవరకు, ఒక్క యాదవుడు కదులుతలేడు.
ఎంతో మంది అలా మాకు రైతు బంధు రాలేదని చెప్పి నాకు వందల కాల్స్ వస్తున్నాయి. మరి మీకు రావాల్సిన గొర్రెలు రాకుండా మీ డబ్బులన్నీ మింగిన ఆ దొంగలను అడగరా? నేను అడుగుతున్నా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, ఎవరైతే గొల్ల కుర్మలు డీడీలు కట్టి గొర్రెలు రాకుండా ఉన్నారో ఆ కట్టిన డేట్ నుంచి రెండు రూపాయల వడ్డీ కాడికి ప్రభుత్వము వాళ్ళకు తిరిగి చెల్లించాలని కోరుకుంటూ,
వాళ్ళు కిరాయి వాళ్ళు ఇంట్రెస్ట్ తెచ్చిర్రు, బయట ఐదు రూపాయలకి ఇంట్రెస్ట్ తెచ్చిర్రు, మూడు రూపాయలకి ఇంట్రెస్ట్ తెచ్చిర్రు.
అదే రెండు రూపాయల వడ్డీ అడుగుతున్నా.
వీళ్ళు పెట్టినట్టు ఇచ్చిన డబ్బుల కంటే మిత్తే ఎక్కువైపోయింది. ఇప్పుడు మా వాళ్ళు గోసలు పడి చాలామంది కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ పరిస్థితుల్లో యాదవులు దిక్కుదోయక అయోమయంగా ఉన్నారు. యాదవులారా, మీకందరికీ మేమున్నాము, ఈ యువత ఉన్నది, మేము ఊరూరా వస్తాము, మీకు కావాల్సిన విధంగా మీకు సాయం చేస్తాము.
రైట్,
అందరికీ పది లక్షల నుంచి కోటి రూపాయల వరకు మీకు లోన్ ఇప్పించేటట్టు చేస్తాము. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్వచ్ఛంద సేవా సంస్థలను ఏకం చేసి మీకు ఒక పెద్ద ప్రాజెక్టు తీసుకొచ్చి కోట్ల రూపాయలు మీకు ఇప్పించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. మనకు అప్పు ఇయ్యమంటలేము, దానం ఇయ్యమంటలేము, ఫ్రీగా ఇయ్యమంటలేము, మాకు ఒక్క రూపాయి యాభై పైసలకు ఇంట్రెస్ట్కే ఇవ్వండి అని మా యాదవులు అడుగుతున్నారు.
అది అట్లా రైట్ అన్న. ఇప్పుడు డప్పిస్ట్ సురేష్ అన్నను పిలిచి ఈ గొల్ల కుర్మల యువకులు, మరీ ముఖ్యంగా యాదవలో సంబంధించిన యువకులు, తెలంగాణలో ఉన్న యువకులు మేల్కోవాలా, తిరుగుబాటు చేయాలా. ఈ ఆరు వేల యాభై కోట్లు మింగిన ఆ కల్వకుంట్ల కచరాను గుంజుక రావాలి. ఆ హరీష్ రావును, కేటీఆర్ను, కవితను పట్టుకొని వచ్చి మా డబ్బులు మాకు ఇయ్యండిరా అని అడగాలంటే నువ్వు ఒక పాట పాడాలి, రావాలి స్టేజ్ మీద. నువ్వు డప్పు కొట్టుకుంటా
అన్న అందరికీ నమస్కారం. ఈ గొర్రెలు మూగజీవులు, కాళ్ళు ముళ్ళు గుచ్చుకుంటే కాపరికి గుండెలో ముళ్ళు గుచ్చుకున్నట్టు ఉంటుంది. ఆ గొర్రె ప్రసవ వేదన పడినప్పుడు, ఆ గొర్రె పశువు వేదన పడ్డప్పుడు, ప్రసవ వేదన పడ్డప్పుడు తను అక్కడ ఆ ఎంత వేదన పడతాడో ఆ కాపరి. నేను దగ్గరుండి మా ఊర్లో మా గొల్ల సోదరులతో స్నేహం చేసినప్పుడు అన్నం కూడా తినరన్న, ఛాయ్ కూడా తాగరు, అసలు కంటి మీద నిద్ర ఉండదు.
వాళ్ళ బతికే ఒక బతుకు కాదు.
యువతరమా నవతరమా, యువతరమా నవతరమా, ఇదే అదును కదిలి రమ్ము, ఇదే అదును కదిలి రమ్ము.
రమా అదును కదలి రమ్ము, ఇదే అదును తెలిరమ్ము.
కాపరి ఆవేదన పడుతుండు బాపరి, ఎంత ఆవేదన పడుతుండు.
హా.
మధ్య దళారీలు ఎంత బాగుపడుతుండ్రో, మధ్య దళారీలు ఎంత బాగుపడుతుండ్రో,
హా.
గొల్ల కుర్మ యాదవులు ఎంత బాధపడుతుండ్రో. యువతరమా నవతరమా, ఇదే అదును కదిలి రమ్ము, ఇదే అదును కదిలి రమ్ము. పసవేదన నీకు ఏమి తెలుసురా,
అది
మల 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 మాండేటి ఎండలోన తిరిగి నీళ్లు తాగాలంటే రెండు కిలోమీటర్లు పోవాలి. తన వేదనతో గొర్రెలో నీళ్ళు లేక గొంతు ఎండిపోతే ఆ నీళ్ళ వాసనతో తోలుకుంట పోతాడు. యువతరమా నవతరమా, ఇదే అదును కదిలి రమ్ము, ఇదే అదును కదిలి రమ్ము.
ఇది ఇదండి మారోజు వీరన్న పాట కూడా ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాలి. అందుకోర గుర్తు పందుకో, ఈ దొంగల దరిమే తందుకో, మీరు వాడాలన్నది. అందుకోర గుర్తు పందుకో, ఈ దొంగల దరిమే తందుకు. ఈ కేసీఆర్ దొంగ ఇంత అవినీతి జరిగితే నలుగురు ప్రభుత్వ అధికారులకు బేడీలు పడితే నోరు తెరిచి ఇప్పటిదాకా మాట్లాడతలేడు.
గుట్ట కాడ మనం, చెట్టు కాడ మనం, దొర ఇంద్ర ఈ పీకుడు ఇంద్ర.
నల్లగొండలో నల్లగొండలో వెళ్ళి భారీ బహిరంగ సభ పెట్టి, నల్లగొండకు భారీ బహిరంగ సభ పెట్టి నా కట్టె కాలే వరకు కృష్ణా జలాల కోసం నేను కొట్లాడుతానన్నావు కదా కేసీఆర్, మరి నీ కట్టె కాలే వరకు యాదవుల కోసం, గొల్ల కుర్మల కోసం, న్యాయం కోసం కొట్లాడతాను ఎందుకు అనలే?
అదేంది మొదలైంది?
అంటే గొల్ల కుర్మలంత అమాయకులా? అంటే గొల్ల కుర్మలు అడగరనా? ఏం చేసిర్రు ఆరు వేల యాభై కోట్లు? నువ్వు గొల్ల కుర్మల కోసం భారీ బహిరంగ సభ పెడతావా పెట్టవా? హరీష్ రావు, కేటీ రావు అసెంబ్లీలో అచ్చొచ్చి రాంబోతుల్లాగా రంకెలేస్తారు కదా, ఈ గొల్ల కుర్మలకు సంబంధించిన స్కామ్ మీద మీరు ఎందుకు మాట్లాడలేదని అడుగుతున్నా. అడగలనా వద్దా?
అడగాలి అడగాలి.
నువ్వు అడుగుతలేవంటే మింగింది మీరేనా?
ఎస్, వాళ్ళే మింగిరు కాబట్టే వాళ్ళు సప్పుడు అంటున్నారు.
ఆ రేవంత్ రెడ్డి గారు మా గొల్ల కుర్మలకు మోసం చేసిన కల్వకుంట్ల ఫ్యామిలీ పురుగుల పడిపోయింది. కానీ వాళ్ళ ఎంత స్కామ్ మింగిర్రో ఆ దొంగల నుంచి అరెస్ట్, వాళ్ళని అరెస్ట్ చేసి ఆ స్కామ్ నుంచి ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి గొల్ల కుర్మలకు వంచాల్సిందిగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఎస్.